నన్ను కోసినా కూడా 18,500 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా? వండుకొని తింటారా? ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, 10 లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం.
ఎందుకు రేవంతన్న అంత ఇబ్బంది ఎందుకు పడతావే? తొందరగా రాజీనామా చేసే రాదు చేత కాకపోతే. నిన్ను కోసుకు తినేది ఎందుకు? ఉద్యోగ సంఘాలు బదనామయ్యేది ఎందుకు? నీ చేతగానితనాన్ని ప్రదర్శించేందుకు? తొందరగా నా చేత అయితలేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయన్న. అప్పుడు ప్రభుత్వం ఎలా నడుస్తుందో, ప్రజలు ఎలా బతుకుతారో, ఎలా ఉంటారో నీకు తెలుస్తుంది. చేతగానితనాన్ని ప్రదర్శించి మన పాలమూరు పరువు మొత్తం తీసినావు రేవంత్ అన్న. ఆర్థిక పరిస్థితి బాగాలేదని, మనల్ని దొంగల్లాగా చూస్తురని, ఎవడు నమ్ముతలేడని చెప్పడం చేతగానితనానికి నిదర్శనం రేవంత్ అన్న. కాబట్టి పాలమూరు బిడ్డవు ముఖ్యమంత్రి అయినందుకు సంతోషపడాలా, లేకపోతే చేతగాక చేతులేస్తున్న రేవంత్ రెడ్డి అని బాధపడాలా అర్థమవుతలేదు రేవంత్ అన్న. అలా ఒకసారి చెప్పకే, మళ్ళీ ఒకసారి అట్లా చెప్పక రేవంత్ అన్న. చాలా ఇబ్బందిగా, చాలా సేమ్గా, అవమానంగా అనిపిస్తుంది పాలమూరు బిడ్డలకు. కాబట్టి ఎలా ఒకలాగా ప్రయత్నం చేయి, లేకపోతే తొందరగా రద్దు చేయి. రద్దు చేసి ప్రభుత్వాన్ని చేతకాదని చెప్పి చెప్పేసేయి. అప్పుడైనా గౌరవంగా ఉంటుంది రేవంత్ అన్న.